కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆశా మిత్రులు అనేక మంది యూనియన్ సాధించిన ఫలాలు అనుభవిస్తూనే ఉన్నాం అందరం కూడాను. ఒక 20 ఇయర్స్ అవుతుంది మనం జాయిన్ అయినప్పటి నుంచి. అప్పటి నుంచి ఇప్పటికి మనం సాధించుకున్న అనేక అంశాలు ఉన్నాయి. అది పోరాటం చేసిన ఒక్కళ్ళకే అనుభవించాలి అనేది యూనియన్ ఎప్పుడు కోరుకోదు. అందరికీ ఆ ఫలాలు అనుభవించాలని, అందరూ వినియోగించుకోవాలని యూనియన్ కోరుకుంటుంది. మరి ఆశాలందరికీ జీతాలు పెరగాలని యూనియన్ ఎప్పుడూ ఆశిస్తూనే ఉంది. కానీ దాన్ని నెరవేర్చడంలో సమయం ప్రొలాంగ్ అవుతుంది. కారణం, మన ఆశాలో టోటల్గా 42,000 మంది ఉంటే సభ్యత్వాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా యూనియన్లో చేరని ఆశామిత్రులారా, ఫలాలు మాత్రం మనం అందరూ అనుభవిస్తూనే ఉన్నాం. యూనియన్ ఫలాలు ఫస్ట్ యూనిఫామ్తో మనకు ఒక గుర్తింపుని తెచ్చుకున్నాం. యూనియన్ ద్వారా మనం సాధించుకున్నాం. వాళ్ళకేం ప్రయోజనం లేదు, ఆశాలుగా మనమే ప్రయోజనం పొందేది. మరి యూనిఫామ్ తర్వాత వేతనం ఎప్పుడో ఎంతో వేసేవాళ్ళు, ఎంత వేసేవాళ్ళు ఎప్పుడు వచ్చాయో కూడా తెలిసేది కాదు. కానీ ఒక నిర్దిష్టమైన వేతనం, నిర్దిష్టమైన సమయంలో ఫిక్స్డ్ వేతనం, ఫిక్స్డ్ మనకు ఫస్ట్ వీక్లోనే వేతనం పడుతుంది. ఇది కూడా యూనియన్ సాధించి పెట్టింది, గమనించాలి. మరి మనకు బీమా సౌకర్యాలు ఇవన్నీ, బీమాకి అయ్యే ఖర్చును కూడాను మా ఆశా మిత్రులకు ప్రభుత్వమే చెల్లించాలని యూనియన్ పోరాడబట్టే మనకు దానికి అయ్యే ఖర్చును కూడాను మన అకౌంట్లోకి వేయడం జరిగింది. సభ్యత్వం ఎంత, మనం ఎన్ని ఖర్చు పెట్టుకుంటున్నాం, మనం పెట్టే ఖర్చుల్లో సభ్యత్వం కట్టే అమౌంట్ ఎంత, ఎంత చిన్నది. మనకు లబ్ధి చేకూర్చే, మన కోసం పోరాడే యూనియన్ కోసం మనం ఒక సభ్యులుగా చేరడం వల్ల మనకే లబ్ధి, అది కూడా మనకే లబ్ధి. మనం యూనియన్లో ఉన్నామంటే ఒక యూనియన్లో ఉన్న ఆశ పని నిబద్ధతతో చేస్తుందని ఒక మన మీద ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. సో యూనియన్లో సభ్యులుగా చేరని ఆశామిత్రులారా, ఫలాలు అందరం అనుభవిస్తున్నాం. యూనియన్ సభ్యత్వం చేరండి. ఆశాలు ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమంది సభ్యులుగా ఉన్నప్పుడు మనం కనీస వేతనం హక్కుని సాధించుకోగలము, ఉద్యోగ భద్రతను కూడా సాధించుకోగలం, ఏదైనా చేయగలం. కలిసి ఉంటే కలదు సుఖం. మనకు లబ్ధి చేరాలంటే ఐక్య పోరాటాల వలన హక్కులు సాధ్యమవుతాయి.
ఏ పనైనా ఐకమత్యంతో, ఇది అందరి లబ్ధి, ఆశాలకే లబ్ధి. మన నాయకులు ఉన్నారంటే ఎంతో చదువుకున్న మేధావులు ఉన్నారు. వారి యొక్క మేధస్సును మనకు ఉపయోగించి మన కోసం పోరాటాలు సలిపి మనకు హక్కులు సాధించి పెడుతున్నారు. ఇది సత్యం. వాళ్ళు చదువుకున్న చదువులు అంటే ప్రొఫెసర్ చదువులు చదువుకున్న వాళ్ళు కూడాను ఏదో ఉద్యోగం చేసుకుంటే వాళ్ళ జీవనం గడిచిపోయింది. కానీ ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ వాళ్ళు అమాయకుల్ని అవేర్నెస్ చేసి, వాళ్ళని ఎడ్యుకేట్ చేసి, ఎక్కడ అన్యాయం జరుగుతుందో వారికి న్యాయం జరిగేలాగా పోరాటం చేసే యూనియన్ మనం బలపరుచుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అసంఘటిత రంగ కార్మికులారా, మీరందరూ ఐక్యంగా యూనియన్ యొక్క గొడుగు చేరినప్పుడు మీ యొక్క హక్కులేంటో వాళ్ళు నేర్పి, మనకు పోరాటం నేర్పి మనల్ని ముందుకు నడిపిస్తారు. ఇది మాత్రం సత్యం. యూనియన్లో సభ్యత్వం చెల్లించి సభ్యులుగా చేరండి. Thank you all. Zindabad CITU.